అల్లాహతో మాట్లాడేవారు మూసా అలైహిస్సలాం. ఆ మాటని విందాము అని చెప్పి డెబ్బై మంది వచ్చారు. వచ్చి మాట వింటున్నారు, శబ్దమైతే వస్తుంది. ఏమన్నారు? లన్ నుమిన లక హత్తా నరల్లాహు జహరా, ఎప్పటి వరకు అయితే కళ్ళతో చూడమో అప్పటి వరకు నమ్మము అన్నారు. ఫాఖజతుము రజ్ఫతు, వారిపై వచ్చి ఒక పిడుగు పడింది అంతే. ఇదే ఆ దివ్య తేజస్సే పడింది. పడగానే డెబ్బై మంది చనిపోయారు. డెబ్బై మంది చనిపోయారు. సుమ్మ బఅస్నా మిన్ బాది మౌతికుం, వారి మరణం తర్వాత అల్లా మళ్ళా తిరిగి లేపాడు. ఎందుకంటే హజరత్ మూసా అలైహిస్సలాం అన్నారు, అల్లా ఈ అజ్ఞానులు ఏదో అలా ప్రశ్నించారని చెప్పి నన్ను శిక్షిస్తావా? వీళ్ళని చంపడం నన్ను శిక్షించినట్లే. అక్కడ ఉన్నటువంటి ఎన్ని వంశాలైతే ఉన్నాయో వాటి నాయకులు వీళ్ళు. మరి వీళ్ళని చనిపోయిన తర్వాత నేను ఏ ముఖం తీసుకొని వెళ్తాను? వీళ్ళని లేపల్లా అంటే మళ్ళా బ్రతికించాడు. కాబట్టి అల్లాహను చూడటం అనేది ప్రాణంతో చెలగాటం అన్నమాట.